అందరికీ నమస్తే. RAVI NIJAM YouTube channel అనమాట. ఈ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఎక్కడికి పోయినా కానీ ప్రతి పది మందిలో ఏడెనిమిది మంది పనితీరు బాగాలేదు, పనితీరు బాగాలేదు అంటారు అనమాట. పచ్చి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, వాళ్ళకు ఓటేసిన వాళ్ళు కూడా. దానికి కారణం ఏందనేది నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళు ఒకరు చూసినా చూడకున్నా మనకు సంబంధం లేదు. ఈ తప్పుల వల్ల వ్యతిరేకత బాగా వస్తుందన్నమాట. వాళ్ళు హామీ ఇచ్చారు కదా, హామీలో హామీలో ఏది కరెక్ట్ అమలు చేయలేకపోతుర్రు. అంటే అమౌంట్ ఏదేమన్నా అంటే అమౌంట్ లేదంటారు, అది కూడా ఉండొచ్చు. డబ్బులు ఇప్పుడు అన్నిటికీ ఇవ్వాలంటే డబ్బులు కావాలి కదా, అది కూడా ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏమైందంటే రైతు భరోసా అది సగం మందికి ఇచ్చారు, అది పూర్తిగా అందరికి ఇచ్చినా వ్యతిరేకత రాకపో రైతులల్లో. రైతు బంధు అది కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి అసలు ఏం వేయలేదు. అట్టే మొత్తం అందరికి వేసినా అదొక మిస్టేక్. మూడోది వచ్చేసి వృద్ధులకు పింఛన్ అన్నారు, అది కథం ఇంతవరకు పత్తలేదు. ఇంకోటి ఇండ్లు ఇండ్లు ఇచ్చారు, అది మంచి పథకము. అందరికి ఇల్లు పాపం లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చేది అనేది మంచి పథకం అనమాట. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసారు, తర్వాత రేవంత్ రెడ్డి అన్న చేస్తారు. కానీ అదేమవుతుందంటే ఊళ్ళల్లో ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటుర్రు, అది కూడా అందరికి రావట్లే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటుర్రు అనేది అదొక మైనస్ అయిపోయింది అనమాట. ఇంకోటి వచ్చేసి రాజీవ్ యువ వికాసం ఏదో పెట్టారు కదా కొత్తగా, అది కూడా ఏంటంటే దానికి అప్లై చేసుకుంటుర్రు. అప్లై చేసిన వాళ్ళు అప్లై అయిపోయింది, ఇప్పుడు ఏదో వస్తున్నాయంట, దానికి కూడా ఏదో ఫైర్ నడుస్తున్నాయని ఊళ్ళో టాక్ అనమాట. ఊళ్ళలో అనుకుంటారు కదా, అట్నే చాలా వ్యతిరేకత, విపరీతమైన వ్యతిరేకత వచ్చిందనమాట. ఈ ఫ్రీ బస్ వల్ల కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. అది ఎంత లాభం ఎంత నష్టం మరి అలా ఆలోచించుకోవాలి. దాని ఇంకో విషయం ఏంటంటే ఏది చేసినా కానీ అన్నీ సగం సగమే చేస్తారు అనమాట. చేసేది ఒకటి మొదలు పెడితే ఒక్కొక్కటి, అది సంవత్సరం తర్వాత చేసినా కానీ ఇప్పుడు ఒక్కొక్కటి మొదలుపెట్టి అంత పర్ఫెక్ట్ చేస్తే ఇంత వ్యతిరేకత ఉండబోయేదన్నమాట. కానీ చాలా వ్యతిరేకత ఉంది. ఇది పర్ఫెక్ట్గా అన్ని చేస్తే మాత్రం మళ్ళీ కోలుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడోతిగా ప్రభుత్వం స్టాండర్డ్గా ఉండొచ్చు, మళ్ళీ రావచ్చు తిరిగి అధికారంలోకి. కానీ గ్రౌండ్ గ్రౌండ్ రియాలిటీ చూస్తే మాత్రం చాలా ఇబ్బందికరంగానే ఉంది. అందుకనే కొంచెం ఆలోచించుకొని అన్ని పథకాలు అందరికీ అమలు అయ్యేటట్టు చేస్తే మాత్రం మళ్ళీ భవిష్యత్తు ఉంటుందన్నమాట. లేకుండా మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఒకసారి ఆలోచించుకోగలరని మనవి. ఇది గ్రౌండ్ రియాలిటీ.